ఇప్పుడేమి కేసులు లేనప్పుడు ఇటువంటి వాటిని ఎందుకు ఎంటర్టైన్ చేయాలి అంటే ట్రాక్ రికార్డ్ అమ్మా, అక్కడ ట్రాక్ రికార్డు దైదులు రా బాబు మీ ట్రాక్ రికార్డు. నా మీద 16 కేసులు ఏదో పెట్టారు కదా, ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అన్నీ ఒకటే. 153A ఎవరి మధ్యలో చిచ్చు పెట్టారండి. అరే అన్ని కులాలని అన్ని మతాలని నా అంతగా గౌరవించేవాడు ఈ వైకాపా పార్టీలో ఒకడైనా ఉన్నాడా? అటువంటి నా మీదే నేను కొన్ని కులాలకు కొన్ని మతాలకు వ్యతిరేకనని చెప్పి అన్యాయంగా కేసులు పెట్టారే. సరే, అవన్నీ కూడా మరి బిలో 7 ఇయర్ సెక్షన్లే. సో కాబట్టి 41A notice తప్ప అంతకంటే ఏం చేయకూడదు. ఉన్న రూల్సే ఫాలో అవ్వమన్నాం. దేశద్రోహం కేసు లేదు. ఎప్పుడు నా చుట్టూ మీడియా అందరూ ఉండాలని కూడా నేను మీడియాని కోరుకుంటున్నా. ఎవ్రీ మూమెంట్ ఎవ్రీ సెకండ్ టైమర్తో సహా నేను పబ్లిక్లో ఉన్నప్పుడు రికార్డ్ చేయించే ఫెసిలిటీ సిస్టమ్ నేను పెట్టుకున్నాను. మీడియాయే కాదు, మా ఫోటోగ్రాఫర్లు కూడా ప్రతి క్షణం వీడియో తీస్తారు. తప్పుడు కేసులు పెట్టడానికి అవకాశం లేకుండా నా వంతు జాగ్రత్తలు, ఎందుకంటే మా బంగారం మంచిది కాదు కాబట్టి, మా ప్రభుత్వం అలాంటిది కాబట్టి నా జాగ్రత్తలు నేను తీసుకుంటాను. ఎందుకంటే చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి, సార్ వీళ్ళు వరస్ట్ ఫెలోస్ అండి అని కొంతమంది ఇంకొన్ని వరస్ట్గా మాట్లాడారు అనుకోండి, అవి మనం మీడియా ముందు చెప్తే బాగోదు. సో రాజుగారు మీరు రావక్కర్లేదు, అవసరం ఏముంది అన్నా కూడా నేను నెగ్గాల్సిన సమయం వచ్చింది కాబట్టి, తగ్గాల్సిన సమయం అయిపోయింది కాబట్టి నేను రేపు ఉదయం 10:30కు రాజమండ్రిలో ల్యాండ్ అయ్యి నా నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన మరి మా జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన భీమవరానికి నేను కారు ప్రయాణం క్వైట్గా ఎవరైనా కలవటానికి మార్గ మధ్యలో వచ్చేవారంటే వారికి నమస్కారం పెట్టి మా నియోజకవర్గ ప్రజలకి ఇప్పుడు ఏదైతే చెప్పానో నన్ను కలిసిన వారికి ఎందుకు నేను రాలేకపోయాను, రాలేకపోయినా ఎలా నిత్యం అందరికీ అందుబాటులో ఉన్నాను, ఇవన్నీ కూడా చెప్పడం నా బాధ్యత కనుక చెప్తాను. సరే, మా వాళ్ళు కొంతమంది స్థానిక కళాకారుల్ని ప్రవేశపెట్టే అవకాశం కూడా ఉంది. మరి ఆ కళాకారులకు కూడా మరి వారి మనసును రంజింప చేసే విధంగానే మరి మా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తారు. వారు నిజమైన వ్యక్తులుగా వస్తే నిజంగా చెప్తారు. మరి కళాకారులు వస్తే మరి కళలను గౌరవించాలి కాబట్టి ఇటువంటి కళాకారులను కూడా మరి తగు సత్కారం చేయవలసిన బాధ్యత ఉంటుంది. ఎనీహో చూద్దాం. ఇప్పుడు.